గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా ఉదయాన్నే నేను లేసేసి పనులన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. బావ వచ్చి చేను కాడికి వెళ్ళాడండి. ఇదైతే నైట్ వండాను అనమాట. బావ అసలు అన్నం తినలేదు, వెనుకోండి ఏదో పని మీద వెళ్ళి తిని వచ్చాను. మధ్యాహ్నం నాకు ఇంకా చాలా అనేసరికి ఇంకొన్నాను కొంచెం తిని, ఇంకా ఉదయం ఇంకా ఎట్లా పారేయటం ఎందుకు బాగానే ఉందని చెప్పేసి దాన్ని పులిహోర చేద్దాం అనుకున్నాను. నిమ్మకాయలు వండి ఈ చిక్కుడుకాయలు ఏమో సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకొని కర్రీ చేయాలండి. టమాటా వేసి ఇంకా సాల్ట్ కాసిన వాటర్ అయితే పోసేసుకొని గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసేసుకోవాలన్నమాట. గ్యాస్ స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఈ చిక్కుడుకాయలన్నీ ఉడికిన తర్వాత కర్రీ అయితే చేసేయాలి. ముందైతే ఇంకొక బాండీ అయితే తీసేసుకున్నాం కదా, దాంట్లో అయితే మాత్రం తగినంత ఆయిల్ అయితే పోసేసుకోవాలి. మీరేమో మరీ ఏందమ్మా ఆయిల్ తక్కువ వేస్తారంటారు. అసలు ఆయిల్ తక్కువే తినాలండి. ఎంత ఆయిల్ తక్కువ తింటేనే మన ఆరోగ్యానికి అంత మంచిదన్నమాట. కొంతమంది ఉంటారు ఏంది కొంచెం ఆయిల్ కొంచెం ఆయిల్ అని. కొంచెం మన సిటీలో వాళ్ళకి వెళ్ళి చూసామంటే మాత్రం వాళ్ళు మరీ కొంచెం వేసి చేసుకుంటారు. మనం అన్న గంట 2 గంటలు పోసి చేస్తే వాళ్ళు మైనంగా చేస్తారండి. నేనైతే ఆయిల్ నేను కూడా ఒకసారి ఆ విధంగా అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మాత్రం ఆయిల్ అయితే తీసేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కరివేపాకు ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. అవి కూడా లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిన తర్వాత అయితే దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం కర్రీలో. ఇంకా జీలకర్ర అవన్నీ వేసేసుకున్న తర్వాత మొత్తం అయితే ఒక 2 నిమిషాలు అయితే కలిదిప్పేసేసుకుందాము. ఇంకా నా చిట్టి తల్లి ఏమో నిద్రపోతూ ఉందండి. మళ్ళీ పిల్లలు తీసుకెళ్ళి ఆడిస్తూ ఉన్నారు. నిద్రకు వచ్చి ఏడుస్తూ ఉంటే ఇంకా అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చారండి. ఒక పక్క అమ్మాయిని ఒక పక్క వంట అనమాట. ఇంక దీంట్లో అయితే మాత్రం కొంచెం పసుపు అవన్నీ యాడ్ చేసేసుకుందాము. ఇంకా పసుపు అవన్నీ వేసేసుకొని మొత్తం అయితే కలిదిప్పేసేసుకోవాలండి. మీరైతే ఏ విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి అయితే పులిహోర అనమాట. పులిహోరలోకి ఇంక ఈ విధంగా చేసేసాను. చూసారు కదా, రైస్ కూడా పక్కన పెట్టేసాను. ఆ లోపు నా చిట్టితల్లి అయితే వచ్చిందండి. చిట్టితల్లి అయితే వచ్చి అని నవ్వుతా ఉంది. ఇంకా మీదకి కూర్చుంటుంటే ఇంకో పక్క వంట చేస్తే ఇంక మీద ఎందుకు, స్టవ్ తగిలిన చేయి కాలుద్దని చెప్పేసి అమ్మాయిని కిందే కూర్చోబెట్టి పులిహోర అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇంకా పులిహోర అయితే కలిపిన తర్వాత చివరిలో ఇట్లా ఉందన్నమాట.
తెల్లగానే ఉందనుకోవచ్చు. అంటే పసుపు అంత ఎక్కువ తినమండి, లైట్గానే అనమాట. ఫ్లాష్ ఆన్ చేస్తే ఈ విధంగా ఫ్లాష్ ఆన్ చేస్తే వైట్ కలర్లో ఉందన్నమాట. చూసారు కదా, ఇదండి తేడా అయితే. ఇంకా దీంట్లోకి అయితే నేను చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను, పల్లీలు అవన్నీ వేసి. సమయానికి పల్లీలు కానరాపోయా, అందుకని చెప్పేసి కర్రీ చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. దీని మీద అయితే మూత పెట్టేసుకొని కర్రీ ప్రిపరేషన్ అయితే చేసేసుకుందాము.
శుభ్రంగా సర్దేశాను. కింద కసూడ్చి ఇంకా దుప్పట్లు అన్నీ ఉతకాలి ఇవాళ. ఇప్పుడు దానికోసం పిల్లలు వచ్చారు. ఇది ఎంత తుడిచినా కానీ తొక్కే కొంచెం మట్టి వస్తానే ఉంది.
ఏ
సరేనండి, ముందైతే కర్రీ అయితే చేసేసుకోవాలి కాబట్టి ఆయిల్ పోసేసుకుందాం తగినంత. దీంట్లో ఆనియన్స్ వేసుకుందాం. వేసుకుందాం. ఫ్రై అవుతుంది కదండి, టమాటా వేసేసుకుందాం. కలిపేసేసుకుందాం. పోయినండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి ఇలా గుజ్జు వచ్చేంత వరకు. ఇంకా ఇలా గుజ్జు వచ్చినప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో సాల్ట్ వేసుకుందామండి. మనం ఎందుకన్నా చిక్కుడుకాయలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి గ్రేవీలో కొంచెం తక్కువ వేసుకున్నాం, కషం కాకుండా పోద్ది. దీంట్లో సాల్ట్, లైట్గా పసుపు వేసేసుకున్నాం, యాడ్ చేసేసుకున్నాం. మొత్తం అయితే కలిపేసేసుకున్నాం.
మా కోళ్ళు ఎక్కువ ఇంట్లోకి రావటం.
అయితే వేసుకున్నాం చిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టి. కారం యాడ్ చేసేసుకుందాం.
తల్లి ఆటలు కూడా అయిపోయినాయి కదా. అమ్మో. ఆటలు అయిపోయినాయా? ఓయ్
రత్నాలు అయిపోయినాయా?
బిడా అయిపోయినాయి ఆటలా? అబ్బాయి నిద్రకు వచ్చింది.
ఓరు మమ్మీ, డాడీ బలగట్లా? బలగట్లేదా? దా మరి దా. మమ్మీ ఇటు ఇటు ఇటు. Hi friends, hi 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 friends, my name is Veekshika. My name is Veekshi. I'm zero mummy class. Mummy క్లాసేనండి నేను ఇంకా. మా మమ్మీ క్లాసు, మా మమ్మీ క్లాస్. అన్నీ పగలగొట్టేస్తుందండి మా అమ్మాయి. భయం లేదు, భయం భయం లేదండి మా చిట్టికి.